Raghuramakrishnamraju custodial torture కేసులో ఈరోజు గుంటూరు మాజీ సూపరింటెండెంట్ ప్రభావతిని హాజరుకు పిలిచారు. అదేవిధంగా మరికొద్ది నిమిషాల ముందే ఆమె ఎస్పీ ఆఫీసులోకి విచారణకు హాజరయ్యింది. ఈ విచారణలో ఎలాంటి సమాధానాలు చెప్తుంది, అదేవిధంగా ఈమె గతంలో కూడా విచారణకు ఎస్పీ ఆమెను విచారణకు పిలవడంతో ఆమె విచారణకి హాజరవ్వకుండా ఇటు సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించింది. సుప్రీంకోర్టులో ఆమెను ఆశ్రయించడం ద్వారా సుప్రీంకోర్టు 6 వారాలను ఆమెకు ముందస్తుగా విచారణకు హాజరవ్వకుండా ఆమె 6 వారాలు ఊరట కలిగించింది. ఈ 6 వారాలలో కూడా ఆమె విచారణకు హాజరవ్వాలని చెప్పి కూడా సుప్రీంకోర్టు చెప్పడంతో ఈరోజు విచారణ అధికారి అయినటువంటి ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆమెను విచారణకు హాజరవ్వాలని చెప్పి నోటీసు జారీ చేయడంతో ఈరోజు మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఆమె ఒంగోలు ఎస్పీ కార్యాలయంలోకి వెళ్ళడం జరిగింది. అంతేవిధంగా ఈరోజు ఆమె ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ ఎలాంటి క్వశ్చన్లు ఆమెను అడుగుతారు, అదేవిధంగా ఆమె చెప్పే సమాధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, కస్టోడియల్ టార్చర్ కేసులో ఆమె ఇచ్చిన నివేదికలలో అనేక తప్పులు ఉన్నాయని చెప్పి కూడా ఇటు రఘురామకృష్ణరాజు ఆమె మీద ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలకు అన్ని నిజమేనా? ఆమె అసలు ఇచ్చినటువంటి రిపోర్ట్లో అంతా నిజంగానే ఆమె నిజమైన రిపోర్ట్ ఇచ్చిందా, లేదంటే రిపోర్టును మార్చి ఇచ్చిందా అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. అదేవిధంగా ఈమె ఈరోజు విచారణలో దాంతోపాటు ఎవరెవరు ఆ కేసులో ఉన్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తుందా, లేదా ఇంకా ఆ విచారణ అనంతరం ఆమె ఎలాంటి సమాధానాలు చెప్పే సూచనలు ఉన్నాయని కూడా తెలియాల్సి ఉంది. విచారణ ఇప్పుడైతే మరికొన్ని గంటలు అయితే విచారణ జరిగే అవకాశం అయితే ఉంది. ఈ విచారణలో ఆమె చెప్పే సమాధానాలు బట్టి ఈరోజు విచారణ అనంతరం ఆమె అరెస్ట్ చేస్తారా, లేదంటే మళ్ళీ విచారణకు పిలిచే అవకాశం అయితే ఉంటుందా అనే దాని మీద కూడా ఆధారాలు అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి ముందస్తు చర్యలుగా ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించి 6 వారాలు తీసుకున్న అనంతరం కూడా ఇటు ఆమె మీద ఎస్పీ దామోదర్ లూకోస్ నోటీసు జారీ చేయడం కూడా జరిగింది. అంటే ఆమె మన దేశంని వదిలిపెట్టి విదేశాలకు వెళ్లకుండా ఉండే విధంగా కూడా నోటీసులు ఆమెకు ఇవ్వడం కూడా జరిగింది. ఇలాంటి పరిస్థితులలో ఆమె ఎలాంటి సమాధానాలు చెప్తుంది ఈ విచారణలో, అదేవిధంగా విచారణ అనంతరం ఆమెకి అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంటుందా, లేదంటే మళ్ళీ విచారణకు పిలుస్తారా, ఇలాంటి అనేక అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా ఇప్పటికీ రఘురామకృష్ణ టార్చర్ కేసులో మా అడిషనల్ ఎస్పీ విజయపాల్ని ఇటు తులసిబాబుని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. విచారణ అనంతరం వాళ్ళని అర్ధరాత్రి సమయంలో అరెస్ట్ చేయడం జరిగింది. అలానే ఈరోజు ప్రభావతి గారిని కూడా అర్ధరాత్రి వరకు విచారణ చేసి అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంటుందా, లేదంటే ఆమె చెప్పే సమాధానాలను బట్టి తర్వాత అనంతరం విచారణకు పిలిచే అవకాశం అయితే ఉంటుందనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ రామ్జీతో శ్రీనివాస్ రెడ్డి, ప్రకాశం జిల్లా, ఒంగోలు.